ఏపీలో అందరికీ కూడా శుభవార్త. ఏపీలో ఇక ఇళ్ల నిర్మాణాలకు ఒక రూపాయికే అనుమతి. కేవలం ఒక రూపాయికి మాత్రమే ఇళ్ల నిర్మాణాలకు అనుమతులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. యాభై చదరపు గజాలలోపు నిర్మాణాలకు ఇదైతే వర్తించబోతుందన్నమాట. పేద మధ్యతరగతికి తగ్గనున్న భారం. మీరు చూసుకున్నట్లయితే పుర నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల్లోనూ పేద మధ్య తరగతి కుటుంబాలకు లక్ష అంటే మనకి ఇళ్ల నిర్మాణ అనుమతుల ఫీజులు భారం కాకుండా కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. యాభై చదరపు గజాల్లోపు విస్తీర్ణంలో చేపట్టే జీ ప్లస్ వన్ ఆ లోపు భవన నిర్మాణానికి ఫీజు రూపాయిగా నిర్ణయించింది. దరఖాస్తుతో పాటు ఇంటి నిర్మాణానికి సంబంధించి మనకి ఏదైతే డ్రాయింగ్ను ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేసి రూపాయి ఫీజు చెల్లిస్తే అనుమతులు ఇచ్చేలా ఏర్పాట్లు చేసింది. ఈ నిర్ణయంతో ప్రజలకు ఏటా ఆరు కోట్ల ఫీజుల భారం తప్పనుంది. ఈ మేరకు పురపాలక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో నూట ఇరవై మూడు పట్టణ స్థానిక సంస్థల్లో ఏటా ముప్పై ఐదు వేలకు పైగా ఇళ్లు, అపార్ట్మెంట్లు, ఇతర నిర్మాణాలకు అనుమతులు అయితే ఇస్తూ ఉన్నారు. వీటిపై ఫీజుల కింద పదిహేను వందల కోట్ల వరకు ఆదాయం వస్తుంది. మొత్తం అనుమతుల్లో పేద మధ్యతరగతి కుటుంబాలు యాభై చదరపు గజాల్లోపు అంటే గజాల్లోపు విస్తీర్ణంలో నిర్మించుకుంటున్న ఇల్లు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ఉంటున్నాయి. రెండు అంతస్తుల్లో వీరు నిర్మించుకుంటున్న ఇల్లుకు ఫీజు కింద మూడు వేల నుంచి నాలుగు వేల వరకు కూడా చెల్లిస్తూ ఉన్నారు. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో పేదలకు ఈ భారం అయితే తగ్గుతుంది. ఇక్కడ యాభై చదరపు గజాల్లోపు ఇళ్ల నిర్మాణాలకు మిగతా నిర్మాణాలు అంటే మిగతా నిర్మాణాల పనులు పూర్తయినట్లుగా ధృవీకరణ అవసరం లేదనమాట. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ను పట్టణ ప్రణాళిక విభాగం తీసుకోవాల్సిన పని అయితే కూడా లేదు. ఇందుకు సంబంధించిన నిబంధనలు ప్రభుత్వం అయితే సవరించింది. ఇళ్ల నిర్మాణానికి రూపాయి ఫీజు వర్తిస్తుంది. అదే స్థానంలో దుకాణాలు వంటివి నిర్మిస్తే వాటికి యథాప్రకారం ఫీజులు అయితే చెల్లించాలి. అరవై గజాల చదరపు గజాల విస్తీర్ణంలో స్థలం ఉండి దాన్ని యాభై గజాలకు కుదించి చేపట్టే ఇళ్ల నిర్మాణాలకు రూపాయి ఫీజు వర్తించదనమాట. ప్రభుత్వ వివాదాస్పద స్థలాల్లో ఇళ్ల నిర్మాణాలకు అనుమతులు తీసుకున్నట్లు తనిఖీల్లో వెల్లడైతే వాటిని రద్దు చేయడంతో పాటు చట్ట ప్రకారం చర్యలు కూడా తీసుకుంటారు. సో ఏది ఏమైనా మొత్తంగా అర్హులుండి యాభై సెంట్లు యాభై చదరపు యాభై చదరపు గజాల స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామంటే జీ ప్లస్ వన్ రెండు అంతస్తుల బిల్డింగు వారైతే కేవలం ఒక రూపాయితో అనుమతి అయితే పొందొచ్చు అనమాట ఏపీలోని పట్టణాల్లో ఉన్నవారు అందరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.